స్టాక్ యార్డ్గా పెట్టారు దాన్ని. ఆ రోజే మనం వ్యతిరేకించాం, స్టాక్ యార్డ్గా పెడుతున్నారు, దీన్ని పెద్ద అవుతుంది, లేదు లేదు ఎప్పుడు చెత్త అప్పుడే మనం తరలించేస్తామని చెప్పేసి చెప్పిన అది స్టాక్ యార్డు ఈరోజు మహావృక్షంగా పెరిగి డంపింగ్ యార్డ్గా తయారైపోయింది. అది రోజుకి 400 టన్నుల చెత్త వస్తుంది. 400 టన్నుల చెత్త అంటే ఎక్కడి నుంచి, ఇటు లంకెలపాలెం నుంచి, ఇటు శీలానగర్ నుంచి, ఇటు మల్కాపురం నుంచి, మొత్తం ఈ 4 జోన్లు కలిపి మొత్తం మన దగ్గరికే వస్తుంది చెత్త. వాళ్ళకి ఎలాగుందంటే ఇది ఈ సెంటర్ పాయింట్ అయిపోయింది. ఈ సెంటర్ పాయింట్ అయిపోవడం వల్ల అది తీయడానికి వాళ్ళకి మనసు రావట్లేదు. ఎందుకంటే లంకెలపాలెం నుంచి వచ్చిన బోళ్ళు ఎక్కడ అన్లోడ్ అయిపోతుంది, మల్కాపురం నుంచి వచ్చిన ఎక్కడ అన్లోడ్ అయిపోతుంది. పోనీ అలాగని చెప్పేసి 400 టన్నులు వస్తుంది కదా, ఈ 400 టన్ను ఎప్పటికప్పుడు తీసుకుని వెళ్ళిపోతున్నారంటే అది లేదు. కేవలం ఇక్కడి నుంచి వెళ్తున్నది 100 నుంచి 150 టన్నులు మాత్రమే ఇక్కడి నుంచి వెళ్తుంది. మిగతా చెత్త అంతా కూడా ఇక్కడే ఉండిపోతుంది. దాన్ని ఏం చేస్తున్నారు, దాన్ని 2 నెలలు 3 నెలలు కుళ్ళబెట్టి దాన్ని వెయిట్ తగ్గిన తర్వాత టన్నేజ్ ప్రకారం మా కాంట్రాక్ట్కి ఇస్తారు కాబట్టి వాటి టన్నేజ్ వెయిట్ తగ్గితే ఎక్కువ చెత్త పడుతుందని చెప్పేసి దాన్ని ఆరబెట్టి అటు ఇటు తిరగేయడం వల్ల దాని వచ్చిన దుర్వాసన విపరీతం లేని దాని వచ్చిన కంపు అంతా కూడాను ప్రధానంగా మన గ్రామం మీద పడుతుంది. మన గ్రామం మీద ఎలా పడుతుందంటే కరెక్ట్గా మీరు చూడండి, దాని ఎఫెక్ట్ కూడాను 1వ వీధి నుంచి 10వ వీధి వరకు ఎంత ఉందో అంత స్థలమే అక్కడ అలా కేటాయిస్తున్నారు ఇది డంప్ చేయడానికి. అది సుమారు 5 ఎకరాల 80 సెంట్లు ఉంది. తక్షణమే డంపింగ్ యార్డ్ ఎక్కడి నుండి తరలించాలి, ప్రజా ఆరోగ్యాలు కాపాడాలి, ప్రజా ఆరోగ్యాలు కాపాడాలి. జన నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ పెట్టడం దుర్మార్గం. జన నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ వెంటనే తరలించాలి. డంపింగ్ యార్డ్ తరలించే వరకు పోరాడతాం. నివాసాల మధ్య డంపింగ్ యార్డ్ పెట్టడం అన్యాయం. వెంటనే డంపింగ్ యార్డ్ తరలించాలి. డంపింగ్ యార్డ్ తరలించే వరకు పోరాడతాం. డంపింగ్ యార్డ్ తరలించే వరకు పోరాడతాం. మా పిల్లల ఆరోగ్యాలు కాపాడండి, మా పిల్లల భవిష్యత్తు కాపాడండి, మా పిల్లల ఆరోగ్యాలు కాపాడండి, దుర్వాసనతో మా పిల్లల ఆరోగ్యాలు కాపాడండి. డంపింగ్ యార్డ్
నా పేరు డి రమణ, రామచంద్ర నగర్ ప్రధాన కార్యదర్శిని. ప్రధానంగా మాకు ఈ డంపింగ్ యార్డ్ సమస్య గత 2013 నుంచి కూడా ఇక్కడ ఉంది. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఈ ప్రాంత ప్రజలు తీవ్ర అనారోగ్యాలతో, డెంగ్యూ, దుర్వాసన, అలాగే క్యాన్సర్ లాంటి భయంకరమైన వ్యాధులతో మేము ఇక్కడ ప్రతి నెల కూడా కనీసం 4 నుంచి 5 చనిపోతూ ఉన్నారు. గత 4 సంవత్సరాల నుంచి డంపింగ్ యార్డ్ పోరాట కమిటీ అసోసియేషన్ ద్వారా మేము నిరసనలు, ధర్నాలు చేసినప్పటికి కూడా నిమ్మకి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దాని మీద ఇప్పుడు ఏంటంటే రామచంద్ర నగర్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అక్కడ ప్రతిరోజు కూడా 8 గంటల నుంచి 12 గంటల వరకు కూడా రిలే నిరాహార దీక్షలు చేయాలని చెప్పేసి మేము గ్రామ కమిటీగా తీర్మానం చేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు మా గ్రామ మహిళలందరినీ చేత కూడాను ఈరోజు సమావేశం వేసి గ్రూప్ మీటింగ్ వేసి ఆ విధి విధానాలన్నీ కూడాను మా మహిళలందరికీ కూడా తెలియచేయాలని చెప్పేసి ఈరోజు మీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే చాలా మంది మహిళలు వచ్చారు. అలాగే మొన్న కూడా మేము డంపింగ్ యార్డ్కి తాళం వేయడం జరిగింది. ఆ తాళం వేసిన తర్వాత రాష్ట్రంలోనూ కూడాను స్పందన వచ్చింది. ఇదే స్ఫూర్తితో డంపింగ్ యార్డ్ తరలించే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేరు బి భాస్కర్ అండి, రామచంద్ర గ్రామం ఆనరబుల్ ప్రెసిడెంట్ నేను. అంటే ఈ డంపింగ్ యార్డు నేటికి దగ్గర ఒక 20 ఇయర్స్ నుంచి మేము పోరాడుతున్నాం, కానీ అది తీయడం జరగట్లేదు. ఎన్నిసార్లు మేము ధర్నా చేసినా ఫలితం లేకపోతుంది. తెల్లవారు ధర్నా చేయడం, మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ మామూలుగా యథావిధిగా పనిచేసుకోవడం జరుగుతుంది. ఇలాగ చాలాసార్లు మేము చేయడం జరుగుతుంది. అయితే ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేము చేస్తామని హామీ ఇస్తే ఇస్తున్నారు, కానీ చేయడం లేదు. ఈసారి ఏమైనా సరే మేము తీసే వరకు మేము పోరాటం చేస్తాం. ఆ డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి తరలించే వరకు మేమందరం ముందుకెళ్ళి నిరాహార దీక్షలు చేసి మేము సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.
నా పేరు వైదా నారాయణరావు అండి, గ్రామ ప్రెసిడెంట్ని రామచంద్ర గారు. ఈ మధ్యకాలంలో మేము భోగి రోజుల ముందు నుంచి కూడా డంపింగ్ యార్డు చాలా దుర్వాసనతో చాలా ఉందని అధికారులు తెలియపరిచినా సరే ఎవరూ కూడా స్పందించలేదు. రాత్రి మీద 10 గంటలకు వెళ్ళి కూడా మేము దాన్ని అడ్డే పరిస్థితి తెచ్చుకుంది. మొన్న ఈ రీసెంట్గా ఈ మధ్యకాలంలో మేము పండగ అయిపోయిన తర్వాత కూడా తాళం వేసాం. తాళం వేసిన తర్వాత చాలామంది ఎందుకు వేసారో తెలియని పరిస్థితి ఏర్పడింది. కానీ అధికారులు అందరూ కూడా ఒక్కసారి హఠాత్తుగా వచ్చేసి మొత్తం దాన్ని ఎలాగైనా మేము చేస్తామని చెప్పి చెత్త తరలించడం జరిగింది తప్ప ఏదో కొంతవరకే తీసింది తప్ప చాలా మటుకు ఇంకా చెత్త అక్కడే ఉంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మాకు యాక్చువల్లీ డంపింగ్ యార్డ్ మాకు అక్కడ వద్దు, మా ప్రజలందరూ చాలా అనారోగ్యాలు పాలవుతున్నామని తెలియపరుస్తున్న అధికారులకి.
నమస్తే అండి, నా పేరు అమ్మాజమ్మ, రామచంద్ర నుంచి మాట్లాడుతున్నాం అండి. మా మహిళలు మేము అందరం కలిసి జంపింగ్ గార్డు గురించి మాట్లాడుతున్నాము. మాకు చాలా అనారోగ్యాలు ఉన్నాయి. హార్ట్ ఫెయిల్ అవుతుంది చాలా మందికి. తర్వాత ముడుకుల నొప్పులు, తర్వాత చంటి బిడ్డలకి మైండ్లు కూడా పనిచేయట్లేదు. గర్భిణీ స్త్రీలకి అయితే మాత్రము గర్భంలో బిడ్డలకి ఊపిరితిత్తులు లేవని, తర్వాత మైండ్ సరిగ్గా పనిచేయట్లేదని ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇదే ప్రాబ్లం అండి. మా మగవాళ్ళకి ఎవరికి ప్లాంట్ లో డ్యూటీలు తీస్తారు. మాకు వచ్చిన జీతాలతో మేము హాస్పిటల్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాం. దయచేసి ఈ ప్రభుత్వం అయినా సరే మాకు దయచేసి ఈ ప్రభుత్వం మీరు మా రామచంద్రం ప్రజలు గుర్తించుకొని మా 76వ వార్డు, అలాగే మా 76వ వార్డు అంటే చాలా వార్డులు ఉన్నాయండి. చాలా మంది మేము అనారోగ్యాలతో బాధపడుతున్నాం.
ఆ తర్వాత భోగి రోజుని ఇంటికి చుట్టాలు వచ్చారు. రాత్రి 10 గంటలకి మా గ్రామ కమిటీ వాళ్ళ పిల్లలందరినీ పిలిస్తే అందరూ వచ్చారు. ఈ వాసనకి చుట్టాలు అందరూ చాలా బాధపడ్డారు. ఆ రోజు 11 గంటలు రాత్రి అప్పుడు అందరూ వెళ్ళాము, మాట్లాడాము, అధికారులతో పొదిలేసి మాట్లాడారు. మాట్లాడితే రోజు మన రోజు వెళ్ళి తాళం వేసాము. కానీ ఎలాగైనా మాకు ఈ జంపింగ్ గార్డు తొలగించాలి, తొలగించాలి బాబు, ప్రభుత్వంతో మాట్లాడుతున్నాను, వారు వస్తారు చేస్తారు, ఈరు వస్తారు చేస్తారని ఇప్పుడు వరకు మేము మీకు అవకాశం ఇచ్చాము. మేము అనారోగ్య పాలైపోయాం. అందుకని మేము అందరం ఉద్యోగంగా మా రామచంద్రనగర్ మహిళలు, డ్వాక్రా మహిళలు అందరూ ఉద్యోగంగా, డ్వాక్రా మహిళల నుంచి మాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి మేము అందరం కలిసి జంపింగ్ గార్డు తీయడానికే, తరలించడానికే ప్రభుత్వం సహాయం చేయమని మా రామచంద్ర గారు సహాయం చేయమని దయచేసి తొలగిస్తామని మాట ఇస్తున్నామండి అందరికీ.